రైతులందరికీ నమస్కారం. మన నారు పోసుకున్న పదిహేను రోజుల్లోనే నారుతో పాటు ఒడిపిలి, వివిధ రకాల కలుపు మొక్కలు కూడా వస్తాయి. తుకంలో గడ్డి ఉన్నప్పుడు తుకం యొక్క ఎదుగుదల కూడా ఆగిపోతుంది. అందుకే రైతులు ఈ Bisforce గడ్డి మందును స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ Bisforce ఉన్న బిస్ప్రీ బ్యాక్ అనే సోడియం టెన్ పర్సెంట్ ఎస్సీ అనే ఫార్ములా కలిగి తుకంలో ఉన్న గడ్డి మూలాలను సమూలంగా నాశనం చేస్తుంది. Bisforce అనే గడ్డి మందు టెన్ ఎంఎల్ను ఒక పంపు చేసి స్ప్రే చేసుకోవాలి. ఈ Bisforce టెన్ ఎంఎల్ గడ్డి మందు ఇప్పుడు ఎనభై రూపాయలకు మాత్రమే మార్కెట్లో అందుబాటులో ఉంది. వ్యవసాయ రంగానికి చెందిన మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పూర్తి వివరాల కోసం కింద కనిపిస్తున్న నంబర్లకు కాల్ చేసి తగిన సలహాలు, సూచనలు పొందగలరు. నాణ్యమైన విత్తనాలు, పురుగు మందులు, మందు సంచుల కొరకు మీరు సంప్రదించగలరు రామాయంపేటలోని annadatha rythu seva kendram.